ఇక పోలీస్ స్టేషన్లో మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మహా చక్రిపై చాలా కోపంగా ఉంటుంది. మనకు ఉత్తుత్తి పెళ్ళి అని చెప్పి ఇప్పుడు ఇదంతా ఏంటని నిలదీస్తుంది. ఇప్పుడు మనం ఇది తీసుకోకపోతే మీ ఇంట్లో వాళ్లకు మా అన్నయ్యలకు ఫోన్ చేసి పిలుస్తారని ఇప్పుడు ఈ గొడవ అవసరమా అని అంటాడు. ముందు ఇది తీసుకొని ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతే ఆ తర్వాత దీని గురించి ఆలోచిద్దామని చెప్తాడు చక్రి. దీంతో మహా సరేననడంతో చక్రి పోలీసుల వద్ద నుంచి మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇక మరోవైపు చక్రి మహా రిసెప్షన్ ఏర్పాట్లు ఘనంగా సాగుతూ ఉంటాయి. గుమగుమలాడే వంటకాలను మాధవ్ దగ్గర ఉండి చేపిస్తూ ఉంటాడు. ఇంతలో గాయత్రి అక్కడికి వస్తుంది. మహాలక్ష్మి జాకెట్ తీసుకొని వస్తుంది. ఇది మా అమ్మ చూసి ఎంతో గొడవ చేసిందని చెప్తుంది. ఆమెకు మాధవ్ thanks చెప్తాడు. అదే నువ్వు నన్ను పెళ్లి చేసుకుని ఉన్నట్లయితే ఈ పనులని నేనే దగ్గరుండి చూసుకునేదాన్ని కదా బావా అని అంటుంది గాయత్రి. నిజంగా నేనంటే ఇష్టం లేదా అని నిలదీస్తుంది. అదేమీ లేదని, మీ అమ్మ ఎట్టి పరిస్థితుల్లో నిన్ను మా ఇంటికి పంపదని చెప్తాడు మాధవ్. మనకు రాసి ఉంటే జరుగుతుందని, లేకుంటే లేదని చెప్తాడు. మా చక్రికి ఆ అమ్మాయికి పెళ్లి చేసుకోవాలని దేవుడు రాసి పెట్టాడు కాబట్టి పెళ్లి జరిగిందని చెప్తాడు. నా పిరికితనమే నాకు శాపంగా మారింది బావా అని గాయత్రి బాధపడుతుంది. మహాకున్నంత ధైర్యం ఉన్నా ఎప్పుడో మన పెళ్లి జరిగేదని అంటుంది. మా అమ్మ తెచ్చిన సంబంధాలన్నీ నేనే చెడగొడుతున్నానని తెలిస్తే నన్ను చంపేస్తుందని అంటుంది గాయత్రి. నువ్వు ఇలాంటి పిచ్చి పనులు ఏమీ చేయకని మాధవ్ గాయత్రిని మందలిస్తాడు. ఇక మరోవైపు కారులో వస్తూ మార్గమధ్యంలో కారు ఆపుతుంది మహా. కిందకు దిగిన తర్వాత చక్రిపై గట్టిగా అరుస్తుంది. నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నట్లు నాకు అనుమానంగా ఉందని మండిపడుతుంది మహా. ఉత్తుత్తి పెళ్లి అని చెప్పి నాకు తాళి కట్టడమే కాకుండా ఇప్పుడు ఏకంగా పెళ్లి రిజిస్ట్రేషన్ చేయించావని ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. నీకు తెలియకుండా ఈ పెళ్లి ఎలా రిజిస్ట్రేషన్ చేశారని అంటుంది. అసలు నేను ఎప్పుడు సంతకం పెట్టానని చెప్ అడుగుతుంది మాధవ్ చక్రిని మహా. చూడబోతే నువ్వే కావాలని నన్ను ఈ సుడిగుండంలో పడేసినట్లు అనిపిస్తుందని అంటుంది. దీంతో చక్రి ఇరకాటంలో పడిపోతాడు. ఇప్పుడు ఏదో ఒకటి చేయకపోతే మహా ఖచ్చితంగా ఇంటికి రాదని భయపడిపోతూ ఉంటాడు చక్రి. నాకు మాత్రం ఆలోచించుకునే గ్యాప్ ఎక్కడ ఇచ్చారండి అని అంటాడు. మీ వాళ్ళంతా నన్ను కొడుతూనే ఉన్నారు కదా అని కోప్పడతాడు. అసలు మీ ఇంటికి రాకముందు నేను మీకు తెలుసా అని నిలదీస్తాడు. ఆ జుట్టు పోలిగాడు మీద అసహ్యం కలిగించేలా నేనేమైనా చేశానా? మీరే కదా వాడితో పెళ్లి వద్దు అన్ అన్నది అని అంటాడు చక్రి మహాతో. మీరే కదా వాడితో పెళ్లి జరగకుండా చూడాలని నన్ను కోరింది అని అంటాడు. మా అన్నదమ్ములు ప్రాణాలు లెక్క చేయకుండా వాడిని కిడ్నాప్ చేసి మీ మీ పెళ్లి ఆపించామని గుర్తు చేస్తాడు. నేను మిమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళి పొండని సలహా మాత్రం ఇచ్చానని, నా వెంట రమ్మని అడిగానా అంటాడు చక్రి. నేను వద్దు వద్దు అంటున్న అర్ధరాత్రి ఆ జుట్టు పోలిగాడికి ఫోన్ చేసింది మీరే. వాడు మీ నాన్న అన్నయ్యలను నిద్రలేపి మరీ మన వెంట పడేలా చేశాడు. ప్రాణాలు కాపాడుకోవడం కోసమే కదా పోలీస్ స్టేషన్కి వెళ్ళాం అని అంటాడు.
ఇందులో నా తప్పు ఏమైనా ఉందా అని నిలదీస్తాడు చక్రి మహాను. మీరు ఫోన్ చేయకుండా ఉంటే అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళే అవసరమే వచ్చేది కాదు కదా అని అంటాడు. తప్పులన్నీ మీరు చేసి మళ్ళీ నా మీద నిందలు వేస్తున్నారని అంటాడు చక్రి. స్టేషన్లో కూడా అందరూ నీకు పెళ్ళి ఇష్టమా లేదా అని అడిగారు, కానీ నన్ను ఒక్కరైనా అడిగారా అని అంటాడు. అసలు నా ఇష్టాయిష్టాలు కనుక్కున్నారా అని అంటాడు చక్రి మహాతో. నా ప్రమేయం లేకుండానే నాతో తాళి కట్టించారని చక్రి అంటాడు. నాకన్నా ముందు మా అన్నయ్య ఉన్నాడని, వాడికి పెళ్లి చేయకుండానే నేను పెళ్లి చేసుకున్నానని బాధపడతాడు. ఇప్పుడు గొప్పింటి అమ్మాయిని లేపుకొని వచ్చానని అందరూ అంటున్నారని, ఇప్పుడు మా తమ్ములను మా తమ్ములకు పిల్లను ఎవరిస్తారని నిలదీస్తాడు. మిమ్మల్ని రక్షించడం కోసం నేను ఇంత చేస్తే ఇప్పుడు మీరు కూడా నన్నే అంటున్నారని అంటాడు. అసలు పోలీస్ స్టేషన్లోనే మిమ్మల్ని వదిలేసిపోయి ఉంటే ఈ పాటికి ఆ జుట్టు పోలిగాడికి చేసుకుని కెనడా వెళ్ళిపోయేవారని అంటాడు. దీంతో మహా కొంచెం తగ్గి చక్రికి సారీ చెప్తుంది. ఇక దాంతో వారు కారులో ఇంటికి చేరుకుంటారు. వీధి ముందే రిసెప్షన్కి ఏర్పాట్లు చేసిన ఫ్లెక్సీ చూసి మహా షాక్కి గురవుతుంది. ఇది కూడా మీ పనేగా అని మళ్ళీ చక్రిపై మండిపడుతుంది. వాళ్ళంతా నాకు సర్ప్రైజ్ ఇస్తామని అంటుంటే ఏంటో అనుకున్నానని అనుకున్నానండి, నిజంగా ఇలాంటి సర్ప్రైజ్ అని తెలియదు అని చక్రి అంటాడు. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.